సూర్యాపేట జిల్లాలో సరస్వతి అమ్మవారి దేవాలయం, సరస్వతి బ్రహ్మ సరస్వతి దేవాలయం సూర్యాపేట దగ్గర పిల్లలమర్రి అనే గ్రామంలో ఉంది. ఇక్కడ త్రికూటేశ్వర స్వామి వారి దేవాలయం పక్కనే, వెనుక వైపునే పక్కనే ఉంటుంది సరస్వతి అమ్మవారు. మనమందరం బాసర వెళ్తాము. ముఖ్యంగా ఇక్కడ కూడా సరస్వతి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ దేవాలయానికి ప్రత్యేకత నంది ఈశ్వరుడు దేవాలయం పైన ఉంటారు. ఈ దేవాలయం లోపల నంది ఉండదు. పిల్లలమర్రి బ్రహ్మ సరస్వతి దేవాలయం.